మీ పేరే?
నా పేరు వి నరేష్.
ఏం చేస్తుంటారు?
నేను డెకరేషన్ చేస్తూ ఉంటా.
సరే, డెకరేషన్ చేస్తారు. సరే, అయితే ఇప్పుడు ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, సెంట్రల్ ఎలక్షన్లు. ఎట్లా ఓలకేద్దామంటారు రోడ్లు, ఓలు గెలిస్తే మంచిగా అంటారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ మొత్తం రాష్ట్రంలో కాంగ్రెసే ఉంది. సెంట్రల్ కూడా రాహుల్ గాంధీ రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు నాకు నరేంద్ర మోదీ ఉంది కదా, ఎట్లా మళ్ళీ ఆయన చేంజ్ చేద్దాం కదా?
పది సంవత్సరాలు చేసిండు కదా, ఒకసారి రిటైర్ అయినా కూడా అయిపోవాలి,
అయితే కేసీఆర్ లేక ఆయన కూడా పంపిద్దామంటారు, ప్లాన్ వేసిరు.
పంపిద్దాం. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి ఇవ్వాలి ఒకసారి. ఏదో ఒక భవిష్యత్తు మనకు కూడా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మనకు చాలా చేసింది అప్పటి నుంచి. ఈసారి కూడా గట్టిగానే ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏదో ఒకటి మంచి మేలు చేస్తాడని, పిల్లలు కూడా ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది అని బాగుంటుంది.
రాహుల్ గాంధీ. సో కేసీఆర్ ఎట్లుంటేనే కేసీఆర్ నొరగొట్టిరు అందరు కలిసి
కేసీఆర్ ఐదు సంవత్సరాలు బాగానే చేసిండు, ఐదు సంవత్సరాలు చేసిండు మంచిగానే, పది సంవత్సరాలు పరిపాలన చేసిండు.
పది సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు మొత్తం కుటుంబానికి సంపాదన చేసుకున్నాడు,
ఐదు సంవత్సరాలు ప్రజలకు చేసిన ఐదు సంవత్సరాలు ఇంటికి చేసుకుండు.
ఇంటికి చేసుకున్నాడు. అది ఐదు సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి కూడా బాగా చేయకపోతే ఆయన కూడా రిటైర్మెంట్ చేసి వేరే వాళ్ళకి చేయవచ్చు. ఎవరికైనా ఒకటే ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి. రెండోసారి ఛాన్స్ ఇస్తే ఆడు ఇంకా డెవలప్మెంట్ కింగ్ హీరో అయిపోతాడు.
కేసీఆర్ అయిందంటావా? ఎట్లా మళ్ళీ ఫ్యూచర్ లో మళ్ళీ కేసీఆర్ వచ్చే పరిస్థితి ఉందా? గెలుస్తాడంటారా మళ్ళా?
రావచ్చు, కానీ ఈ ఐదు సంవత్సరాలు అయితే ఏం ఫలితాలు ఆయన వచ్చినా ఏం లాభం ఉండవు,
అంటే ఎమ్మెల్యేలు అందరూ అటు ఇటు ఉరుకుతారు కదా.
ఊరికిపోతారు. ఇప్పుడు నీకు ఛాన్స్ అయినప్పుడు ఆ ఎమ్మెల్యే వచ్చి నీ దగ్గర వస్తాడు. ఆ రోజు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆ దాంట్లోనే వెళ్ళిపోయారు. ఇప్పుడు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు మా దగ్గర రావడానికి ఏం తప్పు లేదు.
అంతే అంటావా?
ఎందుకంటే అలా కూడా పళ్ళు కావాలి, వర్క్ కావాలి, అని కావాలి.
కానీ రాహుల్ గాంధీ ఏం కాదు ఆయనతో పప్పు అని అంటారు కదా కొంతమంది.
ఇప్పుడు పప్పు అనేది మన ఇంట్లో అందరూ తింటాం. నరేంద్ర మోదీ కూడా పప్పు తింటాడు. ఎవరైనా పప్పు అయిపోతాడా? ఇప్పుడు నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆ నాకు నేను పప్పు చెప్తే బాగుంటారా? పప్పు అని ఏం చూసిరా దాంట్లో? వాళ్ళ నాయనమ్మ ప్రదానం చేసింది, వాళ్ళ తాత చేసిండు, వాళ్ళు చేసిండు, రాజీవ్ గాంధీ చేసిండు.
వాళ్ళ తండ్రి.
మళ్ళా రెండోసారి ఆయనకు ఛాన్స్ వచ్చినప్పుడు మన్మోహన్ సింగ్ చేసిండు,
అవును,
పివి నరసింహారావు చేసిండు.
అవు,
రాహుల్ గాంధీ చేయడంలో తప్పేముంది?
అంతే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గెలవాలని మేము కోరుకుంటున్నాం
ఈసారి
ఈసారి. ఈసారి లేకపోతే సెకండ్ సారి అయినా కానీ రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ ప్రధాని అవుతాడు అవుతాడు.
అవుతాడు, ఒక్కసారైనా అవుతాడు అంటారు.